హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Raviteja building construction. Friends, ఈరోజు మన వీడియోలో రాత్రి పడ్డ వర్షానికి అయితే కనుక కాలువ వెళ్తుంది, బాగా కాలువ వెళ్తుందని చెప్పి చేపలు పడతాను కానీ వచ్చేసి మా ఫ్రెండ్ గాడు నేను. వీడికి అసలు మామూలు సిగ్గు కాదు ఫ్రెండ్స్, అసలు వీడియో అంటే. అదిగా కొత్తగా ఇప్పుడు పెళ్ళైన తర్వాత లింగిలు కడుతున్నాడు, వీడియో తీయొద్దు అని అంటున్నాడు. చేపలు అయితే పర్లేదు ఫ్రెండ్స్, బాగానే పడుతున్నాయి. కాకపోతే మాకు కొంచెం ఊళ్ళో పని ఉంది, ఇక వెళ్ళిపోతున్నాం, కూరకు పట్టుకున్నాం. ఇప్పుడు దాకా పట్టే ఫ్రెండ్స్, పడతాను పట్టింది వీడియో తీయడానికి ఇంకో మనిషి లేడు. మనకు పడ్డ చేపలు అయితే కనుక వాలగా కొన్ని పరిగిలు పడినాయి. ఇలా చూస్తున్నా కదా ఫ్రెండ్స్, ఇదైతే వాలగా అంటారు దీన్ని.
అందులో అయితే మీరు వెళ్ళేప్పటికి ఆ పిత్తపరిలు మొత్తం తినేస్తుంది.
ఆల్రెడీ తిందాకుంటా. దీన్ని కొంతమంది అయితే తినరు, కొంతమంది తింటారు. మీలో ఎంతమంది ఈ చేపను తిన్నారో కామెంట్ చేయండి. నేనైతే ఇంత ముందర ఎప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్ టైం. ఫ్రెండ్స్, ఈ కాలువ అయితే కనుక నూజివీడులో స్టార్ట్ అయ్యి మన గొల్లపల్లికి వచ్చేసరికి రెండుగా చీలిద్ది అనమాట. ఒకటేమో వరకాలువ వెళ్తే, ఒకటేమో రామలేరుకనే వెళ్తుంది. వరకాలువ ఏంటంటే ఫ్రెండ్స్, ఈ మా ఊరు చెరువు, అలాగే మేజపురం చెరువు, ఇంకా చిన్న చిన్న చెరువులన్నీ నింపుకుంటా మళ్ళీ పెద్ద కాలువలో కలిసిపోద్ది అనమాట. ఈ వాటర్ అంతా మళ్ళీ కొల్లేరులో కలిసిద్ది. వెళ్ళి వెళ్తూ వెళ్తూ లైక్ కొట్టొచ్చుగా.